బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా- నా సాక్ష్యం ఏమంటే, నాకు బ్యాంకు శాంక్షన్ లోన్ అయింది. అయ్య అమ్మగారికి మంగళవారం వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. ప్రార్థన చేయించుకుంటే నాకు బ్యాంక్ శాంక్షన్ ఏం చేసినాడు దేవుడు. ఇదే నా సాక్ష్యం.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా బాబుకు పది నెలల క్రితం చెయ్యి కాలు పడిపోయింది. అలాగే తలలో రక్తం గడ్డకట్టడం వలన చెయ్యికి కాలుకి రక్తం సరఫరా కాక చెయ్యి కాలు పడిపోయినప్పుడు దేవునికి ప్రార్థించాను. పాస్టర్ దగ్గరకు వచ్చింటే ప్రార్థనకి వారాలు తిరగమనింది. ఐదు వారాలు తిరిగేసరికి బాబు లేచాడు, నిలబడ్డాడు, సొంతంగా చేయితో ఆడుకుంటున్నాడు. నా బాబుకు మేలై స్వస్థత కలిగింది. పాస్టర్ అమ్మకు వందనాలు.
నా పేరు ప్రేమలత, మా ఊరు పెద్ద కడుగురు.
సాక్షి.
ఈ పాపకి పిడిసి చేత చాలా బాధపడుతుంది. ఇప్పటికైనా పిడిసి వచ్చి అలాగే కింద పడుతుంది. ఉన్న కాడే ఇట్లే ఊలుకమనేది పడి బండలు కట్టలే కొట్టుకొని కొట్టుకొని ఈ పని అనేది వాసిపోయింది. పన వాసి చాలా ఇట్లా పట్టుకుంటే అది టమాటా పండు మురిపోయిన టమాటా పండు ఎలా ఉంటుందో అలా ఉండేది నెత్తి. ఇంకా జ్వరం వచ్చి బేదులయ్యి చాలా వీక్ అయిపోయింది. అంటే పాపకు మన ధ్యాస లేదు. పాపకు చాలా వీక్ అయ్యి ఆసుపత్రిలో ఐదు ఐదు రోజులు అడ్మిట్ అయ్యాం. తండ్రి పాపకు బాగా అయితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. పాపకు బాగా అయింది. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ ఇచ్చిన.
పేరు శారమ్మ. నా సాక్ష్యం ఏమంటే, అమ్మగారు అదికొచ్చింటే ఇంకా ఏం కాలేదమ్మా అని పేరు రాపిస్తే సరేలే అమ్మ అని పేరు రాసుకొని ప్రార్థన చేసింది అమ్మగారు. మరి ఇంకా అంతలో మరి పేరు రాపించినాక ఒక నాలుగు ఐదు నెలలకి మా కూతురికి మంచి సంబంధం వచ్చింది. ఆ సంబంధం వాళ్ళకి సరిప నచ్చే మాకు నచ్చే ఎంతో మరి ఘనంగా అయ్యగారు అమ్మగారు ప్రార్థన వలన మరి ఎంతో సంతోషంగా అమ్మాయి మా కూతురికి ఘనంగా జరిగింది. మన అయ్యగారు అమ్మగారు ప్రార్థన చేసిన దానికి తండ్రి మా అమ్మాయికి ఎంతో చక్కటి సంబంధం కుదిరి మంచి వివాహం జరిపించాడు. ఇదే నా సాక్ష్యము. అయ్యా ప్రార్థన చేసిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికల్లా వందనాలు.
నా పేరు నీలమ్మ, గుడికల్లు మాది. నా కూతురు సంవత్సరం నుండి కడుపు నొస్తుంది కడుపు నొస్తుంది అని బాధపడేది. ఆయమ్మ ఆసుపత్రికి వెళితే ఈ అమ్మ గర్భసంచి తీసేయాల, రెండు క్యాన్సర్లు గడ్డలకు ఉండవు, ఈ అమ్మాయి తీసేయాలంటే ఇక్కడెక్కడ చేయమని ఆరోగ్యశ్రీ కార్డు కింద చేయమని అన్నారు. అప్పుడు ఆయమ్మకి నాలుగో నాలుగో రోజున ఆపరేషన్ జరిగింది. రెండు గడ్డలు తీసేశారు, గర్భసంచి కూడా తీసేశారు. ఇప్పుడు ఆయమ్మ బాగుంది. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి నా యొక్క వందనాలు. మాది నరుడుప్పల, నా పేరు మేరీ. నాకు నలుగురు కుమార్తెలు. నా చిన్న కుమార్తెకు నెల క్రితం పండుకునేటప్పుడు ఫిట్స్ మాదిరిగా వచ్చేది. దేవా తండ్రి, ఎందుకు ఈ కుమార్తెను నీవు ఇచ్చి మళ్ళీ ఈ పరీక్ష పెట్టినావని మేము హాస్పిటల్కి వెళ్ళి దాంట్లో పండే స్థలకుల మిషన్లో పండబెడతలకుల ఆ పాప పండుకోకుండా భయపడుతూ ఉండేది. డాక్టర్లు చూస్తే నమ్మకం లేదు ఈ కుమార్తెకు అని చెప్పినారు. మళ్ళీ ప్రేయర్ ఆయిల్ వేస్తే ఎటువంటి ఫిట్స్ రాకుండా ఆ బిడ్డలో ఉండేది. దేవా తండ్రి, నీ కుమార్తె నాకు ఇచ్చినావు, నా కుమార్తె అయితే నాకు ఉంచు, నీకు ఇష్టకరము లేని ఎడల నీవే తీసుకొని అని నేను మొరపెట్టి ప్రేయర్ ఆయిల్ వేసినగా నా కుమార్తెకు బాగు చేసినాడు. అందుకు నా యొక్క వందనాలు. ఇంకో సాక్ష్యం ఏమనగా, గవర్నమెంట్ రూముల్లో అందరికీ వచ్చినవి మాకు రాలేదు. దేవా తండ్రి, నీవు నాకు ఇచ్చుము, నీకు మొరపెట్టేదను అని నేను అడగగా ఎవ అందరూ మాకు రాదు రాదు అన్న అయినను నన్ను విశ్వాసముతో నాకు ఇస్తాడు అని నేను అడిగినాను. నాకు శాంక్షన్ అయింది. దాన్ని ముగింపు అంతము వరకు మీరు ప్రేయర్ చేయమని అడుగుచు నేను నమ్ముచున్నాను. నాకు ఇచ్చిన దేవునికి వేలాది వందనములు స్తోత్రములు చెల్లి.
స్వరూప, మా ఊరు పార్లపల్లి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నన్ను క్రిస్మస్ రేపు అనంగా సంతకొచ్చి సంతకొచ్చింటే రేత్రి ఏడు గంటలప్పుడు ఇంటికి పోయేటప్పుడు రెండు బైకులు గుద్దుకొని చచ్చిపోయేటు నా మనవరాలు, నాను, నా అల్లుడు, నా కొడుకు. దేవుడు బాగు చేశాడు, మమ్మల్ని బ్రతికించాడు. ప్రార్థన నూనె వేసుకుంటే నత్ర చుక్కులు వచ్చినట్టు కూడా ఏసు రక్తం అంటించుకునే తలకాల గింత ఒక సూదిలా ఒక గుళికలే. తండ్రిని సెలవులో సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. ఇదే నా సాక్ష్యము. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవునికి వందనాలు.